ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? బాబావారి వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? ఈరోజు మొన్న ఒకటి పెట్టాను కదా, బాబా విరాట్ బాబా వారి పూజలో ఒకటో భాగము అని, ఈరోజు రెండో భాగం గురించి పెడుతున్నాను. మొన్నటి వీడియోలో మనం ఏం చేసాము, బాబావారికి ఉదయహారతి, సుప్రభాతము, అదే మేలు మేలుకొలుపు పాట పెట్టి బాబావారికి అభిషేకము చేసి బాబావారిని అన్ని రకాల పూలు దండలతో అలంకరించుకున్నాము కదా. ఈరోజు వీడియోలో వచ్చేసి బాబావారికి సత్యవ్రతం అనేది ఒకటి ఉంటుందండి. సత్యవ్రతము ఎవరికన్నా తెలుసా? ఐడియా ఉందా? ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సత్యవ్రతం అనేది బాబావారికి చేస్తామండి. నీ కర్తలు ఎవరైతే ఈ పూజ పెట్టించుకుంటున్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు. చూడడానికి వచ్చిన భక్తులు, బాబా భక్తులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే, వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వారు ఎవరైనా సరే ఈ పూజ అనేది బాబా వారి యొక్క సత్యవ్రతం అనేది చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. ఆ సత్యవ్రతం అనేది మొదలు పెడుతున్నాము. ఆ సత్యవ్రతంలో ముందుగా ఒక వినాయకుడి వినాయకుడు బాబావారు కలిసి ఉన్న ఒక చిన్న ఫోటో ఉంటుంది. ఆ ఫోటో అనేది మనకి సాయి సేవకులు ఉన్నారు కదా, వాళ్ళే ఇస్తారండి, మన దగ్గర లేకపోతే. ముందుగా మనము బా వినాయకుడికి మనం ఏ పూజలు చేసుకున్నా, ఏ ఫంక్షన్స్ చేసుకున్నా ముందు వినాయకుడికి మాత్రం కంపల్సరిగా పూజ అనేది చేస్తాం కదా. అలాగే ఈ సత్యవ్రతంలో కూడా వినాయకుడికి ముందుగా ఆచమనం చేసి వినాయకుడిని ఆవాహయామి చేసుకుని అక్కడ ఆయనకి తాంబూలము అన్నీ సమర్పించి ముందు వినాయకుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని తర్వాత బాబావారికి పూజ చేస్తాము.
వినాయకుడు ప్రత్యక్షం అదే.
బాబావారికి ముందుగా ఆ బాబావారిని పిలవాలి అంటే బాబావారు వచ్చి మన ముందు కూర్చున్నారు అని చెప్పి ఫోటోలో మనము చూస్తూ ఆయన మన ముందుకు వచ్చిన తర్వాత మనం ఎలా చేస్తాము, మన ఇంటికి బంధువులు వస్తారు కదా, ఎలాంటి సేవలు అనేవి చేస్తాము, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాము, తుడుచుకోవడానికి టవల్ ఇస్తాము, అలా ఇంట్లోకి రాగానే పలహారం అని అన్నీ చేస్తాం కదా. అలా బాబావారికి ప్రతి ఒక్కటి కూడా అన్ని అన్ని ఉపస ఉప అదే సేవలు అంటారు కదా, షోడశోపచారాలు అంటాము కదా, అలా అన్ని రకాల సేవలు చేసి బాబావారు కూర్చున్న తర్వాత మనము బాబావారి సత్యవ్రతం అనేది మొదలు పెట్టాల్సి ఉంటుందండి. బాబావారి సత్యవ్రతంలో ఐదు కథలు ఉంటాయి. ఐదు కథలు కూడా సాయి సేవకులు మనకి చదివి వినిపిస్తూ ఉంటారు. కర్తలు కర్తలతో పాటు పూజలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క కథను వింటూ, కథ విన్న తర్వాత ఒక హారతి కర్పూరము, ఒక కొబ్బరికాయ అనేది కొట్టవలసి ఉంటుంది. అలా ఐదు కథలకు చేయాల్సి ఉంటుందండి. ఈ హారతి కూడా మీరు కూడా తీసుకోండి బాబావారి హారతి.
మత గురువు సలహాతో వైద్యులైన పది మంది మతమహేయులను పెట్టుకుని ఒకనాడు ఉదయం మసీదుకు చుట్టూ పెద్ద
ఇలా ఐదు కథలు ముగిసిన తర్వాత బాబావారి యొక్క సత్యవ్రతాలు ముగుస్తాయండి. ఆ సత్యవ్రతం అనేది ఎనిమిదిన్నర తొమ్మిది గంట ఎనిమిదిన్నర దగ్గర నుంచి తొమ్మిదిన్నర వరకు జరుగుతాయి. తర్వాత బాబావారి యొక్క సత్యవ్రతాలు పూర్తి అయిపోయినట్లేనండి.
అది ఎవరిని చూసి గురు సహాయం
బాబావారి యొక్క సత్యవ్రతంలో ఐదు కథలు అంటే బాబావారి యొక్క జననము, అసలు బాబావారు ఎలా వచ్చారు అనేది ఒక కథ ఉంటుంది.
వారు ఎంత మంచివారు అయినా సరే శిశువులను తన బాధ్యత ఇలా ఉంటే బాగుండు కానివ్వండి.
బాబావారు చేసిన లీలలు మిగిలిన కథలు నాలుగు కథలుగా ఉంటాయి. ఈ కథలు అన్నీ చాలా బాగుంటాయండి.
కూడా కొబ్బరికాయ కొట్టారు.
మనకు తెలిసినవి బాబావారి జీవిత చరిత్రలో ఉండేవే ఉంటాయి.
బాబా వచ్చి సంబరపడుతూ భిక్షతో సిద్ధంగా ఉండున్నప్పుడు ఒకరోజు సావిత్రిబాయి ఇల్లాలు వంటలో ప్రదక్షిణ కాగా బాబా వచ్చునని సంబరపడుచున్నది.
అలా ఐదు కథలు చెప్తున్నారు. మేము హారతి ఇచ్చి బాబావారికి మధ్య మధ్యలో కొబ్బరికాయలు కొడుతూ ఉన్నాము. అలా ఐదు కథలు పూర్తయిపోయినవి.
తన ముసలి మామగారు కూడా బీదర ఆశ్రమం వచ్చి ఆమెతో అలమటించుతున్నాడు.
బాబావారికి మళ్ళీ హారతి ఇచ్చేసి సత్యవ్రతం అనేది ముగిస్తామండి.
బాబా భిక్షకు వచ్చిన ఆనందాలు ఆమె త్వర త్వరగా వంటను ముగించుకున్నది.
మాతో పాటే మాతో పాటు కూర్చున్న బంధువులు, సాయి బంధువులు కూడా వారి పూజలు అనేది పూర్తి చేసుకున్నారు.
బిడ్డలు కూడా వాటిని వండగల బాబా మనకు సిద్ధంగా ఉంచుకుంటూ బాబా భిక్షాపాత్రతో వారి ఇంటికి రానే వచ్చాడు.
పూజకు కావాల్సిన సామాగ్రి మ్యాక్సిమం మనకి ఒక ముందు మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి.
సావిత్రి.
అదేంటంటే మనం ఈ పూజ నిర్వహించుకోవాలి అనుకున్నప్పుడు మనము సాయి సేవకులు ఉంటారు కదా, వాళ్ళకి మన చిరునామా, మన పేర్లు అనేవి ఎవరైతే కర్తలు ఉంటారో వాళ్ళ పేర్లు అనేవి ఇస్తే అవి గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీర్వాదంతో పాంప్లెట్ల రూపంలో మనకి పోస్ట్లో పంపిస్తారండి. అవి మనం కావాల్సిన వారికి, సాయి బంధువులకి, బంధువులకి అందరికీ పంచుకోవాల్సి ఉంటుంది. అందులోనే మనకి టైం టు టైం కార్యక్రమాలు కానీ, పూజకి సాయి బాబావారి యొక్క సత్యవ్రతానికి కావాల్సిన ఆ సామాగ్రి కానీ అన్ని లిస్టు ఉంటుంది. అన్నీ మనం సిద్ధం చేసుకుని వె చేసుకోవచ్చండి. ఏమన్నా మర్చిపోయినా కర్తలు ఎవరుంటే వారు కంపల్సరీగా అందిస్తారండి. ఇలా బాబావారి యొక్క సత్య సత్యవ్రతం అనేది ముగిసింది కదా. తర్వాత తొమ్మిది దగ్గర తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో బాబావారి యొక్క బాబావారి యొక్క మీకు చూపిస్తున్నాను కదా విరాట్ బాబా స్తోత్రము అని. ఈ పుస్తకం ఒక ఎనిమిది పేజీల దాకా ఉంటుందండి స్తోత్రం లాగా. అది నూట ఎనిమిది సార్లు పారాయణ అనేది చేయాలి. ఈ మేము ఈరోజు చేసే పూజ యొక్క ముఖ్య విశేషం ఇదేనండి. బాబావారి విరాట్ బాబా వారి స్తోత్ర పారాయణ నూట ఎనిమిది సార్లు చదవాలి. అది వచ్చేసి ఎలా అంటే సాయి సేవకులు ఒకళ్ళు చదువుతూ ఉంటారు, వెనకాల మనము కోరస్ అంటూ ఉంటాము. మొత్తం రెండు కౌంట్ చేస్తారండి. ఆ సాయి సేవకు అన్నది ఒకసారి, మన బంధువు అన్నది ఒకసారి, మొత్తం కలిపి రెండు సార్లు అవుతుంది కదా. అలా నూట ఎనిమిది సార్లు బాబావారి విరాట్ బాబావారి స్తోత్ర పారాయణ పారాయణ నూట ఎనిమిది సార్లు అనేది జరుగుతుందండి. అలా నూట ఎనిమిది సార్లు అనేది సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములు లేదా ఆరు గంటల వరకు జరుగుతూనే ఉంటుంది. అలా చేస్తూ ఉంటారండి. అసలు ఈ యొక్క ముఖ్య ఉద్దేశమే అది, నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడం అనేది చాలా పవర్ఫుల్ అండి విరాట్ బాబా వారి స్తోత్రము. ప్రతిరోజు కూడా మనము ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు స్నానం చేసి పూజ చేసుకుంటాం కదా, అప్పుడు రోజుకు ఒకసారి చదువుకుంటే చాలా మంచిదండి. ఈ బుక్ అనేది బాబావారి స్తూపాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ప్రతి చోట దొరుకుతూనే ఉంటాయండి. నేను స్తూపాల వీడియో కంపల్సరీగా చేస్తాను. చాలా పవర్ఫుల్ స్తూపాలండి, వెళ్ళి దర్శిస్తే చాలా మంచి జరుగుతుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. నేను త్వరలోనే తీస్తా నేను చేస్తానండి ఆ వీడియో. అది నూట ఎనిమిది సార్లు పారాయణం అనేది జరిగిన తరువాత ఈవినింగ్ సాయంత్రం అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ బాబా వారికి సంధ్యాహ సంధ్యాహారతి అనేది యథాప్రకారం మామూలుగానే జరుగుతూ ఉంటుందండి. ఒక పక్క పని నూట ఎనిమిది సార్లు పారాయణ అనేది ఇంకా పూర్తి కాకపోతే ఒక పక్కన సాయి సేవకులు పారాయణ అనేది చేస్తూ ఉంటారు. ఇంకో పక్క బాబావారికి యథాప్రకారంగా హారతి అనేది మామూలుగా ఇస్తూనే ఉంటామండి. అదిగోండి పంచహారతి కదా సాయంకాలము, ఆ పంచహారతి అనేది బాబావారికి యథాతథంగా జరుగుతూనే ఉంటుంది. ఇలా స్తోత్ర పారాయణ హారతి అయిన తరువాత బాబావారికి నైవేద్యం అనేది సంపర్ సమర్పించి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగుస్తాయి ముగుస్తుందండి. ఇది బాబావారి యొక్క విరాట్ బాబా స్తోత్ర పారాయణ కార్యక్రమము అనేది. ఇదంతా మీకు చెప్పాలంటే ఉదయ హారతితో మొదలవుతుందండి. బాబావారికి మేలుకొలుపు హారతి, సుప్రభాతము, మేలుకొలుపు పాట, బాబావారికి అభిషేకము, అభిషేకము తర్వాత అందరూ టిఫిన్లు అవి చేస్తూ ఉంటారు. టిఫిన్లు అవి అయిన తరువాత సత్యవ్రతానికి కూర్చుంటారు. సత్యవ్రతం అనేది ఒక గంట గంటన్నర సమయం పడుతుంది ఐదు కథలు అన్నీ వినేసరికి. ఆ తరువాత తొమ్మిదిన్నర దగ్గర నుంచి బాబావారి యొక్క ఈ విరాట్ బాబా స్తోత్ర పారాయణ అనేది నూట ఎనిమిది సార్లు సాయంత్రం ఐదు గంటల వరకు ఆపకుండా ఆపకుండా ఏకదాటిగా జరుగుతూనే ఉంటుందండి. షిఫ్ట్ల వారీగా వేసుకుని పారాయణ అనేది చేస్తారు. తర్వాత సాయంత్రం సంధ్యాహారతి ఇస్తారు. సంధ్యాహారతి తర్వాత బాబావారికి ప్రసాదం సమర్పించి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగుస్తా ముగిస్తారండి. ఇది బాబావారి యొక్క విరాట్ స్తోత్ర పారాయణ నూట ఎనిమిది సార్లు అనేది అనుకోకుండా జరిగిందండి. మేము మేము సాయి రాత్రి అనే కార్యక్రమం పెట్టుకున్నాము. బాబావారి మాకు ఈ అదృష్టాన్ని కూడా కల్పించారండి. తర్వాత నేను మన సబ్స్క్రైబర్స్ పేర్లు అనేవి ప్రతి నా ప్రతి ఒక్కరి పేర్లు అనేది నాకు తెలియదు కాబట్టి సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో అది కౌంటింగ్ మొత్తం బాబావారి దగ్గర ఫోన్ రూపేణా పెట్టేసి ప్రతి ఒక్కరికి బాబా చూడు తండ్రి, అందరికీ వివాహ సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, సంతాన సమస్య కానీ, ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంది తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ తలుచుకుని వాళ్ళందరికీ నువ్వు తోడుండి వాడిని కా వాళ్ళని కాపాడుతూ ఉండు నాయన, వాళ్ళకి తోడుగా నీవు ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించు తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా మన సబ్స్క్రైబర్స్ అందరి గురించి నేను పేరు పేరున చెప్పిన వాళ్ళు చెప్పని వాళ్ళు అందరి గురించి కూడా నేను మనస్ఫూర్తిగా బాబా వారికి అయితే నమస్కారం చేసుకుని వాళ్ళ గురించి ప్రార్థించానండి. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి కదా. అలా బాబా వారికి నేను ఈ కార్యక్రమం అనేది మనస్ఫూర్తిగా సంతోషంగా నాకు చాలా సంతోషం అనిపించింది, తృప్తిగా కూడా ఉందండి. ఆ రోజు నాకు బాబావారిని పిలిచాను, కంపల్సరీగా వచ్చారండి. అదే ఏ రకంగా అనేది కూడా నేను మళ్ళీ వేరే వీడియోలో మీకు చెప్తాను. ఈ రకంగా మనస్తృప్తిగా నేను ఈ కార్యక్రమం అనేది చేసుకున్నానండి. బాబావారి ఆశీస్సులు మన మీద, నా మీద, మన సబ్స్క్రైబర్స్ అందరి మీద ఉన్నాయని మాత్రం నాకు ఖచ్చితంగా అనిపించింది. కాకపోతే మన కోరికలు తీరడానికి, మనకు కావాల్సిన రావడానికి కొంత సమయం అనేది పడుతుంది. దానికి బాబావారిని నమ్ముకుంటూ ఓర్పుగా అనేది ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉండండి. బాబావారు ఎప్పటికీ మోసగించరు, ఎప్పటికీ తప్పు చేయరు, తప్పు చెప్పరు. ఆయన అన్న ప్రతి వాక్కు నిజమేనండి. కాకపోతే మనకి ఆ లీల అనేది చూడడానికి కొంత సమయం అనేది పడుతుంది.
పొల్లు పోవుటకు వీలు లేదు నా మాట అన్నారు కదా, అది ఖచ్చితంగా నిజమేనండి. అది అండి ఈరోజు కార్యక్రమం. మీకు వీడియో ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. ఇలాగే సాయిరాత్రి వీడియో కూడా నేను నిదానంగా అప్లోడ్ చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటూ బాబావారి ఆశీస్సులు, చల్లని చూపులు ఎల్లవేళలా మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని సాయిరామ్.